ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటాచల దివ్యక్షేత్రం నెల్లిమర్ల నందు తేదీ ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయ ప్రాంగణంలో జ్వాలాతోరణమును ఏర్పాటు చేయడం జరుగుతుంది. జ్వాలాతోరణం యొక్క విశిష్టత ఏమిటనగా, జ్వాలాతోరణమును దాటడం వలన సర్వ పాపాలు నశించి సర్వ శుభాలు కలుగుతాయని పురాణ పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ జ్వాలాతోరణం అనేది యమద్వారాన్ని పోలి ఉంటుందని, దీనిని దాటడం వలన యమలోకంలో రక్షణ లభిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. అదేవిధంగా జ్వాలాతోరణాన్ని దర్శించడం మరియు దాటడం అనేవి సర్వ శుభ శుభప్రదమని భక్తుల విశ్వాసం. మా ఆలయంలో ఏర్పాటు చేసే జ్వాలాతోరణ కార్యక్రమంలో పాల్గొని శ్రీ కార్తీక దామోదరుని మరియు శ్రీ వెంకటేశ్వరుని యొక్క కరుణా కటాక్షాలను పొందుతారని మనవి. ఇట్లు శ్రీ వెంకటాచల దివ్యక్షేత్రం నెల్లిమర్ల. ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటాచల దివ్యక్షేత్రం నెల్లిమర్ల నందు తేదీ ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయ ప్రాంగణంలో జ్వాలాతోరణమును ఏర్పాటు చేయడం జరుగుతుంది. జ్వాలాతోరణం యొక్క విశిష్టత ఏమిటనగా, జ్వాలాతోరణమును దాటడం వలన సర్వ పాపాలు నశించి సర్వ శుభాలు కలుగుతాయని పురాణ పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ జ్వాలాతోరణం అనేది యమద్వారాన్ని పోలి ఉంటుందని, దీనిని దాటడం వలన యమలోకంలో రక్షణ లభిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. అదేవిధంగా జ్వాలాతోరణాన్ని దర్శించడం మరియు దాటడం అనేవి సర్వ శుభ శుభప్రదమని భక్తుల విశ్వాసం. మా ఆలయంలో ఏర్పాటు చేసే జ్వాలాతోరణ కార్యక్రమంలో పాల్గొని శ్రీ కార్తీక దామోదరుని మరియు శ్రీ వెంకటేశ్వరుని యొక్క కరుణా కటాక్షాలను పొందుతారని మనవి. ఇట్లు శ్రీ వెంకటాచల దివ్యక్షేత్రం నెల్లిమర్ల.